ఈ రోజే ఫాల్గుణ శుక్రవారం. ఈ రోజు ఎవరైతే ఫాల్గుణ శుక్రవార వ్రత కథను వింటారో వారి ఇంట్లో ఐశ్వర్యం, సిరి సంపదలు కలుగుతాయి. వారి ఇంట్లోకి కష్టం అనేది రాదు. దరిద్రం పారిపోయి అదృష్టం పడుతుంది. ఫాల్గుణ మాసంలో వచ్చే శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో శ్రేష్టమైనవి. ఈ రోజున లక్ష్మీదేవిని భక్తితో పూజిస్తే ఆస్తి, ఐశ్వర్యం, సౌభాగ్యం ప్రాప్తిస్తాయి. ముఖ్యంగా స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే సౌభాగ్యం కలిగి కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. దీనికి సంబంధించి ఒక పురాణ కథ తెలుసుకుందాం. పూర్వం ఒక పెద్ద గ్రామంలో ఒక ధనిక వ్యాపారి ఉన్నాడు. అతను గొప్ప లక్ష్మీ ఉపాసకుడు. తన భార్యతో కలిసి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతని ఇంట్లో నిత్యం లక్ష్మీ కటాక్షం ఉండేది. ధనం, ఆభరణాలు, పండ్లు సమృద్ధిగా ఉండేవి. కుటుంబంలోని అందరికీ సుఖ సంతోషాలు కాని అతని భార్యకి మానవత్వం కాని కొద్దిగా తక్కువ. తన సంపదను పేదవారితో పంచుకునే మనసు లేదు. అదే గ్రామంలో ఒక పేద మహిళ ఉండేది. ఆమెకు భర్త మరణించడంతో అనాథగా ఉండిపోయింది. ఆహారం దొరికితే తినేది, లేదంటే ఉపవాసం ఉండేది. అయినప్పటికీ ఆ స్త్రీ భగవంతుడిపై అపార భక్తి కలిగి ఉండేది. ఒకరోజు పేద స్త్రీ ధనిక స్త్రీ ఇంటికి వెళ్ళి ఇలా అడిగింది. అమ్మ, నాకు నీలాగే లక్ష్మీదేవిని పూజించుకోవాలనే కోరిక ఉంది. కాని నా దగ్గర నీలాంటి బంగారు సామాగ్రి, వాసనగల అత్తర్లు, విలాసవంతమైన వస్తువులు లేవు. నేను కూడా ఏదైనా చిన్న పూజ చేసుకోవచ్చా అని అడిగింది. దానికి ధనిక స్త్రీ ఇలా చెప్పింది. పూజకు ధనం కావాలి, మంచి వస్త్రాలు కావాలి, పుష్పాలు కావాలి. నీలాంటి పేదవాళ్లు పూజ చేస్తే దేవి అనుగ్రహించదు అని చెప్పింది. ఆ మాటలు విని పేద స్త్రీ బాధపడిన భగవంతుడిపై భక్తి మాత్రం తగ్గలేదు. అదే రాత్రి లక్ష్మీదేవి ధనిక స్త్రీ కలలో కనిపించి ఇలా చెప్పింది. ఓ స్త్రీ, నీ ఇంట్లో సంపద ఉండటానికి కారణం నా కటాక్షమే. కాని నా కృప లభించడానికి ఏ భేదాభిప్రాయాలు ఉండవు. పేదవాళ్లు భక్తితో పూజ చేస్తే నాకు అది ఎంతో ఇష్టం. నీ అహంకారం వదిలే, లేకపోతే పోతే నీ సంపద నిలవదు అని హెచ్చరించింది. ధనిక స్త్రీ కలే కదా అని పట్టించుకోలేదు. అదే గ్రామంలో మరో ధనికుడు ఉండేవాడు. అతని భార్య మహాలక్ష్మి భక్తురాలు. పేదవారికి సహాయం చేయటం, అన్నదానం చేయటం, దానం చేయటం ఆమె నిత్యకర్మ. ఆమె పేద స్త్రీ బాధ తెలుసుకుని నీవు కూడా నమ్మకంగా లక్ష్మీదేవిని పూజించు, నీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పి పూజా సామాగ్రి, కొంత ధాన్యం ఇచ్చింది. పేద స్త్రీ ఎంతో ఆనందంగా ఫాల్గుణ శుక్రవారం పూజను ప్రారంభించింది.
చిన్న మట్టి పాత్రలో దీపం వెలిగించి కొంత బియ్యం, కొద్దిగా పువ్వులు ఉంచి పూజ చేసింది. హృదయపూర్వకంగా ఓం మహాలక్ష్మి నమః అని భక్తితో జపించింది. ఆమె భక్తిని పరీక్షించేందుకు లక్ష్మీదేవి ఓ వృద్ధ స్త్రీ రూపంలో వచ్చింది. అమ్మ, నాకు ఆకలిగా ఉంది, నువ్వు నాకు భోజనం పెడతావా అని అడిగింది. ఆమెకు ఇంట్లో తినటానికి అన్నం కూడా లేదు. అయినప్పటికీ, మాత, నా వద్ద ఉన్న కొద్దిపాటి నైవేద్యాన్ని నీకు సమర్పిస్తున్నాను అని భక్తితో ఆమెకు సమర్పించింది. దానికి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి, నీ నిస్వార్థ భక్తికి ఎంతో సంతోషించాను అని వరమిచ్చింది. నీవు ఈ రోజు నుండి సిరి సంపదలతో వర్ధిల్లు అని వరమిచ్చింది. మరుసటి రోజు ఆ పేద స్త్రీ ఇంట్లో శుభకరమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంట్లో ఉన్న చిన్న పాత్ర బంగారంతో నిండిపోయింది. ఇంటి ముందు సర్వసిద్ధమైన ధాన్యపు గోదాములు కనిపించాయి. ఆమెకు అద్భుతమైన కొత్త వస్త్రాలు లభించాయి. గ్రామస్తులు ఈ మహిమను చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ధనక స్త్రీ తన పొరపాటు తెలుసుకుని పేదవారికి సహాయం చేయాలనే సంకల్పం చేసుకుంది. phalguna sukravaram రోజు శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజా స్థలం పరిశుభ్రంగా ఉంచి లక్ష్మీదేవి పటమో లేక విగ్రహమో ప్రతిష్ఠించాలి. దీపారాధన చేసి పసుపు, కుంకుమ పుష్పాలతో పూజ చేయాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శుక్రవార వ్రత కథ పారాయణ చేయాలి. నైవేద్యంగా పాయసం, పాలు లేదా ఇతర మిఠాయిలు సమర్పించాలి. పూజ అనంతరం వృద్ధులకు, స్త్రీలకు దానం చేసి ప్రసాదం పంచాలి. ఈ వ్రతాన్ని భక్తిపూర్వకంగా ఆచరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఈ కథను ఎంతో అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ రోజు విన్నారు.